చాలా రోజుల తర్వాత ఇవాళ అయితే ఒక చిన్న వీడియో షూట్ చేస్తున్నా. మరి ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. దీనికి సంబంధించి ఇప్పుడే తాలింపు పెట్టేసింది మా లహరి. చాలా రోజుల తర్వాత వీడియోలు గ్యాప్ వచ్చింది. ఈరోజు ఒక వీడియో తీద్దామని తీస్తున్నాం. మధ్యలో మేము కొంచెం సెలవులు ఉన్నాయి కాబట్టి ఊర్లు తిరిగినాం. సో ఇవాళ అయితే మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాం. కన్నయ్య అన్నం తింటుండు. కన్నయ్య, హాయ్ చెప్పవా? హాయ్ చెప్పినావు. సో ఇప్పుడు లహరి అయితే తాలింపు పెట్టింది కారం కోసం. నేను పొద్దున్నే పోయి మామిడికాయలు ముక్కలు కొట్టించుకొచ్చిన. సో దీనికి సంబంధించి ఏమైనా చెప్తావా? పచ్చడి ఎట్లా పెడతారు ఏంది? ఆ? ఏం చెప్పవా? ఎట్లా పెడతావు మరి? నువ్వు ఎట్లా పెడుతున్నావు?
అందరు ఎట్లా పెడతారో నేను కూడా.
అందరు ఎట్లా పెడతారో అట్లనే పెడుతున్నారు ఫ్రెండ్స్. తాలింపు అయితే పెట్టేసింది, కలుపుతుంది. సో ఇప్పుడు ఎల్లిగడ్డలు కూడా తీసుడు అయిపోయింది.
ఆయిల్ చల్లబడ్డ తర్వాత కారంలో వేసి కలుపుకోవాలి.
ఈ ఆయిల్ చల్లబడ్డ తర్వాత కారం వేసి కలుపుతుందట. ఇదంతా చల్లబడ్డ తర్వాతనే కారం వేసి కలుపుతుంది. అందులో మామిడికాయలు వేస్తుంది. కారం అయితే అన్ని పొడిలు పట్టింది, ఇంత అయింది కారం. ఇక మన టీవీ అయితే ఏమైందో తెలియదు. మాది టీవీ ఎల్ఈడి టీవీ ఉన్నట్టుండి ఆగిపోయింది. పాత టీవీ ఉంటే మన పాత టీవీకే కనెక్షన్ ఇచ్చేసినాం. ఇందులో కూడా యూట్యూబ్ వస్తుంది. ఇది ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ బాక్స్ తోటి పెడితే ఇందులో కూడా యూట్యూబ్ వస్తుంది. మా కన్నయ్య యూట్యూబ్లో వీడియోస్ చూస్తుండు, తెలుగు ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళవి చూస్తుండు. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టిండు, వీరు పెట్టిండు. కన్నయ్యలో మంచిగా వస్తున్నాయా వీడియోలు? వస్తున్నాయా? ఓకే. కన్నయ్య అయితే అన్నం తింటుండు. బీరకాయ పొట్టు చేసింది వాళ్ళ అమ్మ స్పెషల్ ఈరోజు. సో మన పచ్చడి అయిన తర్వాత టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. అంటే పచ్చడి ఇప్పుడే టేస్ట్ చూడరు కానీ 3 డేస్ తర్వాత టేస్ట్ చూస్తారు కదా, 3 డేస్కో 5 డేస్కో మనమైతే చూద్దాం.
అందరూ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలా.
అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోల్ని షేర్ చేయండి. మనకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది.
రైట్, తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది.
తీయలేకపోతున్నాం.
సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారని వీడియోలు తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తలేరు మన వాళ్ళు. సో అందరు కూడా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చెప్తా.
100K అయితే 100K, 100K 91 అయ్యారు. 100K అంటే 1 లాక్ కావాలి. అవుతారు వీడియోస్ మనం తీస్తే. నువ్వు తీస్తావా రోజు మరి రెగ్యులర్గా? నువ్వు రెగ్యులర్గా వీడియోస్ తీస్తావా? డైలీ వ్లాగ్స్ కానీ డైలీ వ్లాగ్స్ తీస్తావా? డైలీ డైలీ వీడియోస్ తీస్తావా?
నీకు యాక్టింగ్ చేయొచ్చా సాంగ్స్ పెట్టి మరి?
చేస్తా.
మన సిస్టమ్ చూపిపో.
చూపించిన ఆల్రెడీ తెలుసు సిస్టమ్ ఉందని మనకి. టీవీ అయితే మంచిగానే వస్తుంది, పాత టీవీ అయినా కూడా మనకు పర్వాలేదు. ఇప్పుడు అసలు ఒరిజినల్ టీవీ పాడైంది కాబట్టి ఇక మన పాత టీవీని నడిపించుకుందాం కొన్ని రోజులైతే.
అది ఎట్లా ఖరాబ్ అయింది చెప్పాలా? నేను టీవీలో గేమ్ ఆడాక ఖరాబ్ అయింది.
గేమ్ ఆడి ఖరాబ్ చేసినావా?
ఇప్పుడైతే కారంలో ఆయిల్ వేసి.
కారం, కారం అయితే చల్లగైంది, కలుపుతుంది, అందులో వస్తుంది. ఓ తాలింపు పెట్టేసిన ఆయిల్ అంతా కూడా అందులో కలిపేస్తుంది. ఇదైతే మన కారం వీడియో. ఇప్పుడు మన మామిడికాయ పచ్చడి వీడియో. ఇదంతా కలిపిన తర్వాత అవన్నీ తీసిన తర్వాత టేస్ట్ మంచిగా వస్తుంది కదా లాస్ట్ది. చాలామంది అట్లనే తింటారు అది కలుపుకొని అన్నం. వీళ్ళు ఏమేమి ఎత్తారు చిట్టి? ఏమేమి ఎత్తారు ఇంట్లో పచ్చళ్ళ? నువ్వు తాళు పెట్టిన దాంట్లో ఏమేమి వేసినావు? ఇంట్లో ఏమేమి వేసినావు?
ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి,
ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి,
నువ్వుల పొడి,
నువ్వుల పొడి, ఇంకా
అంతే. మెంతులు, అది మిరపిత్తులు, మిరపిత్తులు,
మిరపకాయ, మిరపకాయ ఇత్తులు కూడా ఎత్తారా? ఇవన్నీ వేసి కలుపుతారు, ఉప్పు కారం.
ఉప్పు, కారం.
మన కారం అయితే ఇట్లా వస్తుంది తలపేసి కలిపిన తర్వాత. చూద్దాం టేస్ట్ ఎట్లా అవుతుందో మరి. టేస్ట్ చూసినావా ఏమన్నా? ఇప్పుడు చూడరా?
చూడాల. అన్నం వేసుకొని తింటాను.
టేస్ట్ నేనే చూడాలి.
అన్నం వేసుకొని తిని చూస్తావా?
ఆయిల్ ప్యాకెట్ అయిపోరా.
ఏమన్నావు కన్నయ్య నువ్వు? నాకు అర్థం కాలేదు.
టేస్ట్ ఫస్ట్ నేనే చూడాలి.
ఫస్ట్ నువ్వే చూడాలి నా టేస్ట్.
మరి ఆయిల్ ప్యాకెట్ పెట్టిన తీసుకురా, అవుతుంది.
ఓకే,
అయ్యేలా పోతాను.
ఆయిల్ తక్కువ అయిందా?
దీంట్లో పోద్దామని
కన్నయ్య ఏం చేస్తున్నావు?
అరే
మొత్తం ఆయిల్ మంచిగా ఉంటే మంచిగా వస్తుంది కారం.
గాయస్, ఇగో ఇదంతా దాన్ని పెట్టినాక దీంట్లో అన్నం వేసుకుని తిన్నాడా అమ్మ అంతే.
ఇదంతా కలిపిన తర్వాత ఎత్తిన తర్వాత ఇలా అన్నం వేసుకుని తింటే మంచిగా వస్తుందట కన్నయ్య అంటుండు.
ఫినిష్.
ఇప్పుడు ఇలా మామిడికాయ పచ్చడి వేసి కలుపుకునుడే. మామిడికాయ పచ్చడి వేసి కలుపుతుంది.
ఇవైతే తీసేయాలి, కనబడుతుంది డేంజర్.
ఏం కాదు, మంచిగా జీడి కూడా.
అది కుక్కు.
సో మన మామిడికాయ పచ్చడి వీడియో అయితే చాలా రోజుల తర్వాత మనం ఈ వీడియో తీస్తున్నాం.
తర్వాత
మీరు అందరూ మంచిగా ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎక్కువ వీడియోలు తొందర తొందరగా తీస్తాం. మీరు కామెంట్ చేయండి ఎట్లాంటి వీడియోలు పెడితే బాగుంటుంది, ఇంకా వీడియోలు ఎట్లా తీస్తే బాగుంటుంది. మాకేదో మామూలుగా మాకు వచ్చినట్టు తీసి పెడుతున్నాం ఇప్పటికైతే.
పరిగెడతావు వీర్? ఎప్పుడో ఒకప్పుడు నీ బ్యాటరీ డౌన్ అయిపోతుంది. అప్పుడు నువ్వు నా గుప్పెట్లోనే ఉంటావు.
చేతులతో కలుపుతావా? నేను కూడా
ఏ నువ్వు చేతి పెట్టకు డాడీ, కారం అది.
కలుపుడు బాయ్.
కలుపుతుంది, కలపని మమ్మీ.
మమ్మీ కలిపినాక నేను కలుపు.
ఇప్పుడేం చేస్తావు వీర్?
ఏం రా తినను.
ఇంతమంది రోబోట్లు నీకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు.
విజయ్, ఆయిల్ ప్యాకెట్
డాడీ
ఆయిల్ ప్యాకెట్
ఆయిల్ పోసింది కదా మమ్మీ అలా.
ఇంకుంటుంది దీంట్లో.
ఇంకా లేదు ఇక, అమ్మ పోసేసింది మొత్తం.
మంట పెట్టుకోవచ్చు.
అమ్మ మొత్తం పోసేసింది అందులో.
అయితే ఇది నాకు కావాలి.
ఆడుకుంటావా అది?
కావాలి. చలికాలం చలి పెడితే
అంతేనా? కలిపి అందులో ఎత్తుడేనా?
అబ్బా ఆగు.
అలా ఎత్తుడేనా కలిపి?
నేను కలుపుతా. కలపాల.
కలిపింది, ఎత్తుతుంది.
కలపాల.
ఆగు నాన్న, నువ్వు ముట్టకు నాన్న,
గొరవ ఉంది.
చూడు కల్పంగా చూడు.
గ్రేండి. గైస్,
గైస్ ఈ విధంగా అయితే మామిడికాయ పచ్చడి అయితే పెడుతుంది.
తినులి.
సో కన్నయ్య మీకు కూడా ఇస్తున్న సబ్స్క్రైబర్స్ అందరు కూడా తినమని. ఓకే, మా పచ్చడి టేస్ట్ చూడండి.
ఇక
ఓకే, చాలా బాగుంది పచ్చడి అయితే. ఎట్లా అయిందో టేస్ట్ చూడాలి.
అటు ఇటు నాటకాలు అంటే పెట్టి
చూద్దాం, ఇదంతా అందులో ఎత్తుకోవాలి ఇప్పుడు.
ఇలా లాస్ట్ అన్నం వేసుకొని తినాలి.
మళ్ళీ లాస్ట్ అన్నం వేసుకొని తింటే కమ్మ వస్తుందట టేస్ట్.
చేతిలో పెట్టుకొని తినాలి.
అవునవును తింటారు జనరల్గా, గమనించిన నేను, ఎవరు అన్నారు. మనం కూడా ఇంతకుముందు తిన్నాం కదా పోయినసారి పెట్టినప్పుడు కూడా మంచిగా వస్తుందట.
ఆ బ్లాగ్ ఉంటుంది చూడు.
పచ్చడి తక్కువైంది, కారం ఎక్కువైంది.
ఓకే, ఏం కాదు, కారం ఎక్కువైతే కూడా మంచిదే కదా.
మామిడికాయలు ఉన్నాయి కదా, అవి తక్కువనే.
కారం ఎందుకు ఎక్కువ వేసినావు మరి నువ్వు?
ఇట్లా టెన్షన్ ఉండదా?
పొడిలు ఎక్కువైనా అంటే ఇంకా కొన్ని మామిడికాయలు ఉన్నా సెట్ అవుతుండే, ఇంకొక ఐదారు మామిడికాయలు ఉన్నా సెట్ అవుతుండేనా? ఏం కాదు పోనీ, ఇప్పుడు అంతా మామిడికాయలు అయిపోయినాయి, మనం లేట్ అయింది పచ్చడి పెట్టుడు, అందుకే మనకి ఇట్లా అయింది.
అన్నం తీసుకో.
సో ఇప్పుడు ఇలా అన్నం తీసుకొచ్చి లేసి కలుపుకొని తినాలన్నట, బాగుంటుందట. చిన్నయ్య కొంచెం మళ్ళీ ఇప్పుడు చిన్నయ్య వస్తాడు కదా, ఆ? చిన్నయ్య కూడా ఉంచారు, చిన్నయ్య అక్కడికి ఏంటి పాతింటికి. సో ఇది మన పచ్చడి పెట్టుడు అయితే అయిపోయింది. ఇది ఎన్ని డేస్ తర్వాత తీసుకొని తినాలి మళ్ళీ? 3 డేసా? ఓ 3 డేస్ తర్వాత మళ్ళీ దీన్ని తీసుకొని తినాలన్నట. ఇప్పుడైతే మనం పచ్చడి పెట్టుడు అయితే అయిపోయింది. సో పచ్చడి అంతా ఎత్తిన తర్వాత, కారం అంతా ఎత్తిన తర్వాత ఇగో ఇట్లుంది బేసన్లో, ఖాళీ బేసన్లో అన్నం వేసుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుందట. సో మా వాళ్ళు అన్నం వేస్తుండ్రు.
నేను కలుపుతా ఇప్పుడు, మమ్మీ వాళ్ళు.
ఇలా అన్నం వేసుకొని కలుపుకొని తింటే మంచిగా వస్తుందట టేస్ట్. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, అందరు ఇట్లా వేసుకుంటే తింటారట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మరి ఇట్లా పచ్చడి పెట్టేసినాం. మరి మీరు కూడా పచ్చడి పెట్టుకున్నారా? కామెంట్ చేయండి. సో మీ దగ్గర ఎట్లా కామెంట్, ఎట్లా మీ ప్రాంతం, మీ దగ్గర మీరు చూసే వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ చూస్తే వాళ్ళు మీ దగ్గర ఎట్లా పెట్టుకుంటారు? మీరు కూడా ఇట్లా అయిపోయిన తర్వాత అందులో అన్నం వేసుకొని తింటారా? సో ఎట్లా ఉంటుంది కామెంట్ చేయండి.
అందరు తింటారే.
అందరు తింటారా? ఓకే, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పటికైతే ఇంతో వీడియో, బాయ్ అందరికీ.
టేస్ట్ చెప్పు.
కానీ టేస్ట్ చూసినాక బాయ్ చెప్తా. ఒకసారి అందరూ టేస్ట్ చూడండి, టేస్ట్ ఎట్లయితుందో చూద్దాం.
గాయ్స్, 1 మినిట్ తిరగరా గాయ్స్.
టేస్ట్ ఎట్లయితుందో చూద్దాం.
నీకే.
నాకే ఫస్ట్ కాదు, నువ్వు తిను ఫస్ట్.
ఏ నీకే.
నాకేనా?
ఇగో దాకనే.
చూద్దాం.
ఇగో.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది డాడీ. కన్నా ఎట్లుంది? బా, యమ్మీ ఉందా?
అబ్బాయి అన్నమే కానీ.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
గాయ్స్, గాయ్స్, చూడు, చూడు.
బా, ఏమైనా టేస్ట్ వస్తుందా లాస్ట్ తింటే? సూపర్ ఉంది.
చిన్న కొంచెం ఒక గిన్నె తెప్పు.
చిన్న కాదు, చిన్న కాదు, ఉంది కదా.
మను తెచ్చుకోపో గిన్నె.
ఇగో చిన్న గిల్లు ఉంచు, ఇప్పుడు వస్తాడు.
అది నాకే.
తమ్ముని కూడా ఉండాలి డాడీ.
నాకు కావాలా?
తమ్ముని కూడా ఉంచాలి, మంచిగా ఉంది కదా టేస్ట్, ఇద్దరు తినాలి. తమ్ముడు ఏమంటాడు మళ్ళీ, అయ్యో నాకు పెట్టలేరు అంటాడు కదా.
అగో మా డాన్స్.
కన్నయ్య చిన్నయ్య డ్యాన్స్ చేసిన వీడియో యూట్యూబ్లో పెట్టిండు, అది చూస్తుండు.
మా తమ్ముడు.
ఇలా ఇగో.
గాయ్స్, మీరు చూసిన ఛానల్ కూడా చేంజ్ చేసేసి.
ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ చిన్నయ్య ఉన్నాడు. ఇగో ఇక్కడ కన్నయ్య ఉన్నాడు, బ్లాక్ డ్రెస్ కన్నయ్య. ఇగో ఈ బ్లూ డ్రెస్, ఈ డ్రెస్ చిన్నయ్య. సో ఇది ఇవాళ అయితే మన పచ్చడి వీడియో పెట్టేసినాము.
Go to
so చాలా బాగుంది. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. కన్నయ్య బాయ్ చెప్పు నాన్న. బాయ్. ఉంచుకున్నాడు కొంచెం. మన పచ్చడి super taste. Okay okay, bye చెప్పు.
Bye. Like, share, comment,
share, subscribe.
పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది.
పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. చిట్టి బాయ్ చెప్పు అందరికీ.
Bye.
Bye. Very good. Okay, thanks అందరికీ. ఇప్పటికైతే మనది ఇది వీడియో. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.
కామెంట్ చేస్తాను.